We must find them within 24 hours at any cost. Come on, hurry up, hurry up.
That's impossible. మీరు తల కిందలుగా నుంచున్న వాడిని పట్టుకోలేరు.
Aryan, chief strategist.
Sir, my team sir.
Sir.
Sir, sir, yes sir.
Bharat, this is vector infinity. ఒక వ్యక్తిని కనిపెట్టడానికి ఈ ప్రపంచంలో కల్లా ఉత్తమ మార్గం ఇదే. అండ్ మా టీం ఈ బుక్ నే ఫాలో అవుతోంది. ఈ బుక్ లోని 12th పేజీని దాటేలోపు మేము టార్గెట్ ని కనిపెట్టేస్తాం.
12th page వరకు చూడాల్సిన అవసరం లేదు. రెండో పేజ్ తిప్పితేనే చాలు, సరిపోతుంది. ఈ బుక్ ని రాసింది వీడే. వీడినే వెతుకుతున్నారు. AK, Field Commander Ajay Kumar, Grade 1 Fighter, 280 missions, 279 on target, expert in speechless interrogation, Level A in advanced combat, the best killer on earth, the most credible hitman of the counter-terrorist squad. కనిపెట్టలేని వాళ్ళని కనిపెట్టేవాడు, చంపలేని వాళ్ళని కనిపెట్టి చంపేవాడు. మీ కంట పడకూడదని ఫిక్స్ అయితే వాడి నీడని కూడా టచ్ చేయలేరు. 6 నెలల క్రితం జరిగిన ఒక మిషన్లో ఏకే చనిపోయాడని మేమనుకున్నాం. వాడు నా ప్రాణ స్నేహితుడు సార్. ఈరోజు మేమందరం ప్రాణాలతో ఉన్నామంటే అందుకు కారణం ఏకే సార్. ఏకేని కనిపెట్టే బాధ్యతని మాకివ్వండి సార్.
ఆర్యన్, నీ సిన్సియారిటీ, ఎక్స్పీరియన్స్, టాలెంట్ ఇవన్నీ నాకు చాలా బాగా తెలుసు. ఏకే లాంటి వ్యక్తిని పట్టుకోవాలంటే నువ్వే కరెక్ట్ పర్సన్. బట్ నువ్వు ఏకే ప్రాణ స్నేహితుడివి. Will that be a problem?
Never sir. నా స్నేహితుడిని నేను కనిపెడతాను, నిరపరాధిని నిరూపిస్తాను. Trust me.
అదే 1 minute, 1 minute Babli,
Tabla table pongal vada order.
2 minutes, 2 minutes, order ready.
Veena table idli dosa order.
Hello hello hello
Masala dosa order. Pesarattu ulli dosa order. 5 plates of dosa, 2 plates of pesarattu upma.
hello hello, ఒకేసారి తింటారా ఏంటి?
This one is ready.
ఒక్కొక్కటి తింటారు. Wait minute Babli, అసలు లోపల ఏం జరుగుతుంది?
Order is getting ready. Wait a second.
దోశ. అయ్యో, ఓనర్ గా ఓనర్ చైర్ లో కూర్చోకుండా ఇక్కడ వండుతూ కూర్చుంటా ఎట్టా? హౌ? తెల్లవాళ్ళు మన ఫుడ్ కి ఫ్లాట్ అయిపోయి ఆర్డర్ల మీద ఆర్డర్లు ఇస్తున్నారు. Yes,
Aha! Hasini ma'am. Idli 5 plates, pongal 5 plates, dosa 5 plates, ulli dosa 5 plates, puri 5 plates, pesarattu 5 plates, upma 5 plates. వెంటనే కావాలి.
coming coming, your order is coming.
Your order is already ready.
Lisa and Roslin, tabla టేబుల్లో ప్రాబ్లం, వెళ్ళి అటెండ్ చేయండి. బాయ్స్, వీణా టేబుల్లో పిలుస్తున్నారు, ప్లీజ్ వెంటనే వెళ్ళండి.
What's happening here? Paul పొంగింగు, దోశ morning, కడుపు ఫైరింగు, ఇక్కడ ఏమేమో జరిగింగు. డార్లింగు, ఈ పీక్ బిజినెస్ అవర్స్ లో వీళ్ళకి రొమాన్స్ అవసరమా? మనం కంట్రోల్ చేసుకోవాలా?
దూరమై 5 days అయింది, అంతలో ఎంత ఫీలింగా?
ఓహో ఓహో.
ఎన్ని రోజులు దూరం అయ్యామన్నది ముఖ్యం కాదు, ఎవరికి దూరం అయ్యామన్నదే ముఖ్యం.
ఆహా, కాదు సుమా కల కాదు సుమా, కాదు సుమా కల కాదు సుమా, అమృత పానమును అమర గానమును. ఈ మ్యారీడ్ కపుల్స్ ని విష్ చేయడానికి, లవ్ గురించి మ్యారేజ్ గురించి మాట్లాడడానికి సరైన వ్యక్తి మా బాస్ హాసిని గారే. బాస్ please, boss please.
నేనా? ఏం మాట్లాడను? భార్యాభర్తలంటే ఒకరితో ఒకరు కలిసి జీవించటమే జీవితం అంటారు. కానీ నాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరి కోసం ఒకరు జీవితాంతం జీవించటమే జీవితం అంటాను. సడన్ గా ఇలా అందరూ రియాక్ట్ అవ్వగానే మాట రాకుండా పోయింది. స్ట్రక్ అయ్యాను.
ఒక భార్యగా ఈ నిమిషం వరకు, ఈ క్షణం వరకు మానసికంగా, శారీరకంగా, ఆత్మానుసారం నా ఉద్దేశం నా భర్త ద్వారా నాకు దొరికిన మనశ్శాంతి, తృప్తి, సంతోషం మీ ఇద్దరికీ కూడా దొరకాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. అంతే.
నేను నీకు మోర్స్ కోడ్ నేర్పించకుండా ఉండాల్సింది. ఈ మధ్య మాటలతో కన్నా మోర్స్ కోడ్తో ఎక్కువగా మాట్లాడుతున్నావు. అవును, ఇందాక చెప్పావే, అది ఏదో వాళ్ళు అడిగారని చెప్పావా లేక మనస్ఫూర్తిగా చెప్పావా?
నా లైఫ్లో ఇంతవరకు నా మనసులో మాటని నేనెవరితోనూ చెప్పనూ లేదు, ఇకపై చెప్పను కూడా.
నీతో ఉండడం సంతోషం అంటాం కంటే నువ్వే నా సంతోషం అంటాను.
అయితే ప్రామిస్ చేయండి, నెక్స్ట్ 3 నెలలు నాతోనే ఉంటానని. రెడ్ అలర్ట్ వస్తే ఎంత అర్జెంటో నాకు తెలుసు, వెంటనే బయలుదేరండి.
Shoot it.
Sean, stream visuals.
ఇది బెర్లిన్ ఎర్త్క్వేక్ 8.5 రిక్టర్. ఇది నైరోబి ఎర్త్క్వేక్ 7.5 రిక్టర్. ఇది సిడ్నీ ఎర్త్క్వేక్ 8.7 రిక్టర్.
ఈ ఏరియా సిస్మిక్ జోన్లోకి రాదు. భూకంపం వచ్చే అవకాశమే లేదు. What cause this?
You're right Mike.
PLO 31, PLO 42, PLO 78.
ఈ మూడు ఓ అణు ఆయుధ పరిశోధన కోసం తయారు చేయబడ్డ ప్లూటోనియం వెపన్స్. ఈ శతాబ్దంలోనే ఎంతో శక్తిగల అణు ఆయుధమైన సార్క్ బాంబ్ కంటే దీనికి అంతం చేసే శక్తి 100 రెట్లు ఎక్కువ. ఈ మూడు వెపన్స్ ని ఓ ఇంటర్నేషనల్ వెపన్ మాఫియా దోచుకుంది.
అర్థమైంది.
ఇలాంటి వెపన్ని భూమిలో పూడ్చిపెట్టి దాన్ని పేలేలా చేయడమే మ్యాన్ మేడ్ ఎర్త్ క్వేక్. బయట నుంచి చూసేవారికి సహజమైన భూకంపంలా అనిపిస్తుంది. ఈ మధ్య ఇండియాలో ఏర్పడింది అటువంటిదే.
దీని వెనక ఎవరున్నారు?
ఎవరున్నారో శత్రువులు ఎవరో తెలీదు. కానీ మిగతా 2 వెపన్స్ ఇండియాలో పూడ్చబడ్డాయి, పేలడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఏ ప్లూటోనియం వెపన్కైనా పేలడానికి ఓ సీక్రెట్ కోడ్ ఉంటుంది. అది వాళ్ళకెలా దొరికింది?
సీక్రెట్ కోడ్ ని ఒక కంప్యూటర్ హ్యాకర్ తో హ్యాక్ చేయించి తెలుసుకున్నారు.
హ్యాకర్?
పేరు నటాషా, ఊరు బల్గేరియా, వయసు 21.
తనని ట్రేస్ చేయడం కుదరలేదు. ఫస్ట్ వెపన్ ని సక్సెస్ఫుల్ గా డెటనేట్ చేశా.
నెక్స్ట్ రెండు వెపన్స్ కి కావాల్సిన డిక్రిప్షన్ కోడ్ తన దగ్గరే ఉంది.
Need to find. ఇది టాప్ సీక్రెట్ మిషన్. అణు ఆయుధాలతో ముడిపడింది. బయటికి న్యూస్ పొక్కితే ఆ కారణంగా ఒక యుద్ధం మొదలయ్యే అవకాశం ఉంది.
ఆల్రైట్.
సిఐఏ నుంచి నలుగురు, FBI నుంచి ఐదుగురు, ఇంటర్పోల్ నుంచి ముగ్గురు నటాషాని వెతుక్కుంటూ వెళ్లారు. వెళ్లిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి రాలేదు.
నేనెప్పుడు బయలుదేరాలి?
ఇంకో 50 గంటల్లో తనని కనిపెట్టకపోతే పరిణామాలు విపరీతంగా ఉంటాయని ఒక ఇంటెల్ ఉంది.
ఒకవైపు గవర్నమెంట్ ఏజెన్సీస్, ఇంకోవైపు క్రిమినల్ గ్రూప్స్ అని లోకమంతా తన్ని వెతుకుతున్నారు. తను ఎవరి చేతికి చిక్కుతుందన్న దాన్ని బట్టే ఆ వెపన్స్ పేలుతాయా, పేలకుండా ఆపబడతాయా అని తెలుస్తుంది.
The race is on.
AK, what's the mission code?
Operation Doll.
నీ టైం చార్ట్ లాక్లో ఉందిగా?
It's locked.
Guys, ఈ టైం చార్ట్ ద్వారా నువ్వున్న చోటు మాకు తెలుస్తుంది, మేమున్న చోటు నీకు తెలుస్తుంది.
It's locked.
ఇంతవరకు నువ్వు చావుతో పోరాడావు, ఇకపై సమయంతో పోరాడుతావు. Watch your steps, my friend.
వెళ్ళు.